అందరికీ విజ్ఞప్తి. శ్రీ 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 షణ్ముఖ వారాహి పీఠం నుంచి ఈ నెల 26/11/2025 తేదీన బుధవారం శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా నవనాగుల ప్రతిష్ట మరియు 11వ అగ్నిగుండ కావడి మహోత్సవ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నారు శ్రీ నాగలక్ష్మి మాతాజీ గారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శంకరేశ్వర స్వామి వారు మరియు షణ్ముఖ వారాహి పీఠం వారు వీరందరూ కూడా శ్రీ షణ్ముఖ వారాహి పీఠం నండూరి రమేష్ మురుగన్ గురుస్వామి వారి ఆధ్వర్యంలో ఈ 11వ అగ్నిగుండ కావడి మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు పెద్దలు. కావున ఈ కార్యక్రమ మహోత్సవానికి మిత్రులు, శ్రేయోభిలాషులు, శుభాభిలాషులు, పీఠాధిపతులు మరియు భక్తి వరేణ్యులు వీరందరూ కూడా కలిసి అందరూ ఆ కార్యక్రమానికి విచ్చేసి ఈ భగవద్ అనుగ్రహ భగవత్ సద్భక్తి సదాశయంతో సాగేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నాగలక్ష్మి మాతాజీ కోరుతున్నారు. అందరూ దయచేసి ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుచున్నాం. ధన్యవాదాలు.
మన ధర్మం గురించి చెబుతూ ప్రతి కడప తొక్కి నైనా మనం హిందువు, భారతదేశంలో పుట్టడమే, హిందువుగా పుట్టడమే మన అదృష్టము అని చెబుతూ ప్రతి ఒక్క హిందువుకి భక్తిని బోధిస్తూ మార్పు తెస్తారని ఇటుకు వచ్చిన గురువులందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. గోవిందా గోవిందా గోవిందా
జయ హో లక్ష్మీ. నలుగురు పడతారు, నేను తప్ప. ఈ నలుగురు రండి, ఒక రూమ్ అడిగి చూడండి, లేదంటారు. ఘోరం, పాపం, నీచం, నికృష్టం, శోచనీయం ఇదంతా కూడా. కాబట్టి మనం ఈ మఠాలు కూడా అధీనంలోకి మనం తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది.
మీడియాకు సంబంధించి వెళ్తారు స్వామి, మీడియా తీసుకోండి. ఓం నమో వెంకటేశాయ. మహామహాపీఠాధిపతులు ఉన్నారు గురువులు, వాళ్ళందరికీ నేను శిష్యులు లాంటి వాడిని, విద్యార్థి లాంటి వాడిని. నా పేరు విజయశంకర్ స్వామి, అన్నమయ్య పీఠం పీఠాధిపతి. ఈరోజు ఈ గురువులందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్న అన్యాయాలను చూసి ధర్మాచార్యులంతా కూడా ఇక్కడికి కదిలి రావడం జరిగింది. ఎందుకంటే పరకామణి సేవ అంటే తిరుపతి ఉండిలో లెక్కించలేదు. అటువంటి చోట డబ్బులు కోట్ల రూపాయలు కొట్టివేయబడుతున్నాయి. అక్కడే రక్షణ లేదంటే ఇంకెక్కడ రక్షణ లేదు. కనుక ఈ సాధువులందరూ కోరేది ఏంటంటే అటువంటి వ్యక్తులు కాదు, మేము వచ్చి సేవ చేస్తాం, మేము వచ్చి సేవ చేస్తామని వీళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. కనుక పరకామణి లాంటి సంఘటనలు జరగకుండా తిరుమల తిరుపతి దేవస్థానం తగు చర్యలు తీసుకోవాలి. ప్రధానంగా ఈ ధర్మానికి సాధువు మూలం. తిరుమల తిరుపతి దేవస్థానం సాధువులను ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. మేము కోరేది ఏంటంటే తిరుమల కొండ పైన ఫైవ్ స్టార్ హోటల్ లాంటి గదులు కాకుండా సాధువులకు ఒక సాధుభవనం నిర్మించండి. ప్రతి సాధువుకు 10,000 గౌరవవేతనం ఇవ్వండి. సాధువులకు స్పెషల్ దర్శనం కల్పించండి. ఉచిత వైద్యం ఇవ్వండి. ట్రైన్ పాసు, బస్సు పాసులు అన్నీ కూడా కేటాయించండి అని సాధువులందరూ కూడా అడగడం జరుగుతుంది. సాధువులు అడగలేదు, సాధువుకి ఏది అవసరం లేదు, ప్రపంచాన్ని పరిత్యజించిన వాడు. కానీ ఈ వ్యవస్థ చూడాల్సిన బాధ్యత తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉంది. కనుక సాధువులను నిర్లక్ష్యంగా ఏ పరిత్యాగం చేశారో వాళ్ళు గౌరవపదంగా చూడకపోవడంతో ఈ వ్యవస్థకు ప్రమాదమని సాధువులు వచ్చారు తప్ప సాధువుల హక్కుల కోసం సాధువులను సమాజం పోషిస్తుంది. కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి కూడా ఆ బాధ్యత ఉంది. గతి అతి తప్పవుతుందని దాన్ని సరిదిద్దాలని ఇక్కడ మహానుభావులు, మా గురువులందరూ మహానుభావులు వచ్చారు. కనుక తిరుమల తిరుపతి దేవస్థానం దీన్ని దృష్టిలో పెట్టుకొని సాధువులందరికీ కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేసి ఇటువంటి సంఘటనలు జరగకుండా చేయాలని ప్రార్థిస్తున్నాం. గోవింద గోవింద అడుగడుగునా గోవింద నామస్మరణ చేయండి, భక్తి ప్రచారం చేయండి. ఇవన్నీ చేస్తే ఆంధ్రప్రదేశ్లో మత మార్పిడులు ఉండవునైనా సనాతన ధర్మం కాపాడుతుంది. సనాతన ధర్మం నినాదాలొద్దు, ఆచరణలు చేయమని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మేము కోరుతున్నాం. గోవింద.
హెచ్పిఈ ఈ సంస్థకి విజయశంకర స్వామి గారికి తోడుగా ఉంటూ అన్ని చోట్ల వారికి మాదైనటువంటి అండదండలను ఇస్తూ ఉన్నాము. విజయశంకర స్వామి గారి ఆశీస్సులతో తిరుపతి కొండ మీద న్యాయం కోసం మనం పోరాడుతూ ఉన్నాం. ఈనాటి మనం ప్రధాన ఎజెండా ఏంటంటే తిరుమల శ్రీవారి భక్తుల సమస్యలపై 108 మంది పీఠాధిపతులతో జాతీయ హిందూ ధార్మిక సమ్మేళనం. అన్నమాచార్యులు పదకవితా పితామహులు తొలి
అందరికీ ఎందుకు మనం వాళ్ళందరినీ ఒకసారికి చేర్చాలని ఆలోచన కలగలేదు, వాళ్ళకి అవసరం లేదు అనుకుంటున్నారు. అందుకాబట్టి మన శివశంకర స్వామీజీ వారు ఈ యొక్క సంకల్పాన్ని మనం సిద్ధించాలని మనం అందరం కూడా ముందుకు వెళ్దాం. వారి యొక్క ఆదర్శాన్ని మనం నెరవేర్చాలని మన మీద బాధ్యత ఉందని నేను కోరుకుంటూ ఈ అవకాశాన్ని కలిగించినటువంటి మీ అందరికీ సభ మీద సభ ముందు ఉన్నటువంటి వారికి అందరికీ తెలియజేస్తూ సెలవు. హరి ఓం తత్సత్.
కొండ మీద కూల్చడమా? ఎంత అపచారం ఇది! అపచారమా కాదా? ఎన్నిసార్లు దాన్ని పునర్నిర్మించాలని ఎన్నిసార్లు అధికారులను అడగాలి? ఎన్నిసార్లు అడగాలి? 2001లో 11,50,000 మందితో మనం సంతకాలను సేకరించాం. అన్నమయ్య గల గృహ సాధనకి మద్దతుగా అన్నమయ్య గృహ సాధన సమితి అని ఒక సంస్థని ఏర్పాటు చేసి దాని కేంద్రంగా మనం ఎన్నో కార్యక్రమాలు చేసి.